ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రవి పుష్యమి యోగం అంటే ఏమిటి, బంగారం కాకుండా ఇంకా ఏ ఏ వస్తువులు కొంటే శుభప్రదం అనే విషయాలు తెలుసుకుందాము. మన భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారము తిథి, నక్షత్రం, శుభదినం లాంటివి శుభాలుగా భావిస్తారు. రవి పుష్యమి యోగం కూడా అలాంటి పవిత్రమైన రోజే. ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యమి యోగము అని అంటారు. ఈ శుభదినాన షాపింగ్ చేయడము, లావాదేవీలు, పెట్టుబడితో పాటు కొత్త ఉద్యోగము మరియు వ్యాపారాన్ని ప్రారంభించడము చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి స్థిర నివాసము ఏర్పరచుకుంటుంది. తొమ్మిదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల తర్వాత రవి పుష్యమి యోగం ఏర్పడనున్నది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో బంగారం కొనలేని వారు లక్ష్మీ రూపులను కొని అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి లక్ష్మీదేవిని స్థిర నివాసం ఉండమని ప్రార్థించాలి. ఇది కూడా కొనలేని వారు పసుపు కొమ్మును కొని ఇంటికి తెచ్చి పాలు చిలకరించి అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి ప్రార్థించవచ్చును. నూట ఎనిమిది పసుపు కొమ్ములతో అమ్మవారికి దండ వేసినా అంతా శుభమే జరుగుతుంది. రవి పుష్యమి యోగం విద్యను పొందేందుకు ఉత్తమమైనది. విద్యను అభ్యసించడానికి లేదా కొత్త విద్యా సంస్థలో ప్రవేశం పొందాలన్నా, గురువు నుండి మంత్ర విద్యను స్వీకరించడానికి, ఆధ్యాత్మిక పురోగతికి మంచి సమయము.